కుంభవృష్టితో కామారెడ్డి జిల్లా అస్తవ్యస్తమైంది. మునుపెన్నడూ లేని రీతిలో ఆకాశానికి చిల్లు పడిందా అన్న చందంగా రాజంపేట మండలంలోని రికార్డు స్థాయిలో 41.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. చెరువులు మత్తడి దూకుతుండగా వాగులు, వంకలు ప్రమాదకర స్థాయిలో పొంగిపొర్లి అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. వేలాది ఎకరాల్లో పంట పొలాలు నీట మునిగాయి. కుండపోత వర్షాల దృష్ట్యా కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఇవాళ విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. భారీ వానలతో కామారెడ్డిలోని పలు కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కామారెడ్డి జిల్లాలో జనజీవనం స్తంభించిపోయింది. కామారెడ్డి పట్టణంలోని పలు కాలనీల్ని వరద నీరు చుట్టుముట్టింది. హౌసింగ్ బోర్డు కాలనీ జలదిగ్బంధంలో చిక్కుకుంది. వరద ఉధృతికి కార్లు కొట్టుకుపోయాయి. జీఆర్ కాలనీ వరద గుప్పిట్లో చిక్కుకుని జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. జీఆర్ కాలనీలో ఇంకా 30 మందికి పైగా వరద ముంపులోనే చిక్కుకుని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ముంపు ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించాయి. సరంపల్లి గిరిజన సంక్షేమ బాలికల హాస్టల్లో వరద నీటిలో చిక్కుకున్న 1000 మందికి పైగా విద్యార్థుల్ని ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. రాష్ట్రంలోనే రికార్డు స్థాయిలో రాజంపేట మండలం ఆర్గొండలో 41.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కామారెడ్డి పట్టణంలో 26.6, బిక్కనూరు 23.8, పాత రాజంపేటలో 23.5 సెంటీమీటర్ల వర్షం కురిసింది. దోమకొండ మండలం సంగమేశ్వర వాగులో కారుతో సహా ఇద్దరు వ్యక్తులు కొట్టుకుపోయారు. సమాచారం అందుకున్న ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఇద్దరు వ్యక్తుల్ని సురక్షితంగా బయటకు తీశారు. రాజంపేట మండలం తలమడ్ల రైల్వే వంతెన కిందికి వరద నీరు చేరడంతో కారు ముందుకు వెళ్లలేక అక్కడే చిక్కుకుంది. గ్రామస్తుల సహకారంతో కారును వెలికితీశారు. అదే మండలంలోని నడిమితండాలో 5 గ్రామస్తులు వరదలో చిక్కుకున్నారు.
ఎప్పుడు లేనటువంటి విధంగా చాలా వర్షాలు పడుతున్నాయి. సో ప్రజలకు కూడా ఒక సూచన, వాళ్ళు ఎవరు కూడా అన్నెసరీగా బయట వెంచర్ చేయొద్దు. ఎక్కడైనా ఎవరైనా చిక్కుకుపోయినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే వెంటనే వెంటనే 100 నెంబర్కి కానీ లేకపోతే డిస్టిక్ టోల్ ఫ్రీ నెంబర్కి కానీ వెంటనే ఇన్ఫార్మ్ చేయండి. ఎక్కడైతే వాళ్ళు చిక్కుకుపోయి ఉన్నారో వాళ్ళ ఇంట్లో మేడ పైన కానీ అక్కడ వాళ్ళ ఫుడ్ అండ్ వాటర్ అక్కడే అందజేయబడుతుంది. వాళ్ళు అన్నెసరీ కిందికి రావద్దు. బయట రెయిన్ఫాల్ ఇంకా తగ్గలేదు. అండ్ ఒక్క రోజులోనే మనకు మోర్ దెన్ 20 సెంటీమీటర్ రెయిన్ఫాల్ అయింది కాబట్టి చాలా పరిస్థితి బాగాలేని కారణంగా అందరూ కూడా సహకరించాలి. చిన్న పిల్లల్ని, ఆడవాళ్ళు కూడా ఎవరు కూడా బయటికి రాకుండా చూసుకోవాలి. ఇప్పటి వరకు జిల్లా యాంత్రాంగము 500 మందిని కూడా రెస్క్యూ చేయడం జరిగింది. ఇంకా మిగతా వాళ్ళు కూడా రెస్క్యూ పనిలో ఉన్నాము. ఈ నేషనల్ హైవే ఏదైతే మనకు 2 చోట్ల కట్ అయిందో దాన్ని కూడా క్లియర్ చేస్తూ ఉన్నాము. సో ఏ హెల్ప్ కావాలన్నా సరే 100 నెంబర్ డయల్ చేయవలసిందిగా కోరుతున్నాము.
తలమడ్ల గ్రామ శివారులోని రైల్వే పట్టాల కింద నుంచి వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. ఆ మార్గాన వెళ్లే పలు రైళ్లు రద్దు చేయగా మరికొన్నింటిని దారి మళ్లించారు. భిక్కనూరు మండల శివారులోని 44వ జాతీయ రహదారిపై భారీగా వరద నీరు చేరడంతో ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. వరద ఉధృతి తగ్గిన తర్వాత వాహనాలు నెమ్మదిగా కదిలాయి.
ఎడ్లగడ్డ వాగు బైపాస్ కి వాటర్ టచ్ అవుతున్నాయి.
రికార్డు స్థాయి వర్షంతో రాజంపేట మండలంలోని అనేక తండాలు వరద నీటిలో చిక్కుకున్నాయి. నడిమితండా, ఎల్లాపూర్ తండా, ఇనాం తండా సహా అనేక గ్రామాలకు బయటి ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. విద్యుత్ సరఫరా నిలిచిపోయి అంధకారంలో చిక్కుకున్నాయి. ఎల్లారెడ్డి, లింగంపేట, నిజాంసాగర్ మండలాల్లోనూ విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు, కుంటలు అలుగు పారుతుండటంతో పంట పొలాలు నీట మునిగాయి. ఎల్లారెడ్డి మండలం లక్ష్మాపూర్ వద్ద రోడ్డు కోతకు గురైంది. పలు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఈ దారి గుండా ప్రయాణికులు వెళ్లకుండా పోలీసులు గస్తీ కాస్తున్నారు. అదే మండలం బొగ్గుగుడిసె వద్ద కళ్యాణి వాగు ప్రవాహంలో బ్రిడ్జి నిర్మాణం చేపడుతున్న 8 మంది కార్మికులు చిక్కుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది దాదాపు 5 గంటలు శ్రమించి వారిని సురక్షితంగా కాపాడారు. నాగిరెడ్డిపేట మండలంలోని పోచారం ప్రాజెక్టు ఉధృతంగా ప్రవహిస్తోంది. కామారెడ్డి జిల్లా నుంచి రాజంపేట వాగు, లింగంపేట వాగు సహా ఇతర వాగుల ద్వారా పోచారం ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు పక్కన భారీగా గండి మాదిరిగా పడడంతో ఉధృతంగా వరద నీరు ప్రవహిస్తోంది. నీటిపారుదల అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టారు.
అంతేనా?
మొత్తం వెళ్ళిపోయింది. ఇప్పుడు పక్కకు అది ఉంటుంది, అది పక్కకు రోడ్ అది ఉంటుంది సార్, అది బ్లూ కలర్ అక్కడ దాకా పోయింది, ఆడ దాకా పోయింది సార్.
సిగ్నల్ కూడా పోతుంది.
మొత్తం ఇయర్ లోపల కూడా
ఇప్పుడే కదా నేను సగం ఉండే.
పోయింది, కోసుకపోతుంది అంతగానం అయిపోయింది.
లోతట్టు ప్రాంతాల ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ వరద ప్రభావిత ప్రాంతాల్ని పరిశీలించి బాధితులతో మాట్లాడారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఎవరూ ఇళ్లల్లోంచి బయటకు రావద్దని సూచించారు. భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు. భారీ వర్షాల కారణంగా కామారెడ్డి జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు కలెక్టర్ సెలవులు ప్రకటించారు. తెలంగాణ యూనివర్సిటీ పరిధిలో పరీక్షల్ని వాయిదా వేశారు.